నవనీత్ ఎకరానికి 12 నుంచి 15 వస్తుంది. నల్ల రేగడి పెట్టుకోవాలి. నూజివీడు కంపెనీ వారి నవనీత్ కంపెనీ. నెక్స్ట్ వనబీజుడు, ఇది దుబ్బకు పెట్టాలి, కొబ్బరికాయ రెండింటి సెట్ అవుతుంది. ఇది ఎకరం 10 నుంచి 12 వస్తుంది. వాటర్ కూడా కట్టుకోవచ్చు దీనికి. నెక్స్ట్ BHH 029, ఇది బయోసీడ్ కంపెనీ. ఇది పంగ బాగా వస్తుంది, బిగ్ బోల్ సైజు, చేను కూడా ఎటు పెరుగుతుంది, రోగాన్ని తట్టుకుంటుంది. ఇది 15 ఎకరానికి 15 క్వింటాలు రైతులు తట్టుకుంటే 15 క్వింటాలు వస్తుంది. ఇది మరికట్లో పెట్టుకోవచ్చు, దుబ్బలు పెట్టుకోవచ్చు, రేగడి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ చంద్ర గోల్డ్, ఇది వేద కంపెనీ అది చంద్ర గోల్డ్. ఇది కాయ సైజు బాగా వస్తుంది, ఎడం కాపు తొందరగా వస్తుంది ఈసారి డ్యూరేషన్. ఇది వేద సీడ్ వాళ్ళది, అన్ని రకాల నేలకు సెట్ అవుతాయి. ఇది రాశి వారి స్విఫ్ట్ కొత్త రకం. ఇది వాటర్ కైనా పెట్టుకోవచ్చు, ఇది మన పొడి భూములో కూడా పెట్టుకోవచ్చు, దీన్ని రేగడికి కూడా పెట్టవచ్చు. అన్ని రకాల నేలకు అనుకూలం. ఇది కొత్త రకమైన వెరైటీ. ఇది ఎకరం 10 నుంచి 12 క్వింటాలు వచ్చే అవకాశం ఉంది. ఇది క్రిస్టల్ వాళ్ళది 369. ఇది మీడియం సైజు, సైజు బిగ్ బౌల్ కాకుండా చిన్నది కాకుండా మీడియం సైజు. ఇది కాయ బరువు బాగా వస్తుంది, గింజలు ఎక్కువ ఉంటాయి. ఇది వాటర్ నీటి ఎద్దడిని కూడా తట్టుకుంటుంది. ఈ క్రిస్టల్ వారి 369 మీడియం సైజు కాయ. ఇది మన 12 నుంచి 15 క్వింటాలు వస్తుంది దిగుబడి. వరుణ్ సీడ్ వాళ్ళది. ఇది KCHH 8152 variety. ఇది అర్జున్ బ్రాండ్ నేమ్. ఇది సౌడు నీళ్ళకి కానీ, రేగడి కానీ, దుబ్బలకు కానీ, మామూలుగా ఇసుక దుబ్బలకు కానీ తట్టుకుంటుంది. ఇది నీటి ఎద్దడిని కూడా తట్టుకుంటుంది. ఇది ప్యాడీ సీడ్ బాగుంటుంది. ఇలా దీంతో పాటు కాటన్ మంచిది. ఇది కొత్త వెరైటీ అర్జున్. ఇది బిగ్ బోల్ సైజ్ కాయ, పంగ వెడల్పు పంగ వస్తుంది, వెడల్పు కాయ. ఇది ఎకరం 10 నుంచి 12 క్వింటాలు దిగుబడి వస్తుంది. ఇది అనేక రకాల చీడపురుగులకు కూడా తట్టుకునే విధంగా ఉంది. నా పేరు బొల్లం సత్యం, రైతు నేస్తం ట్రేడర్స్, మునుగోడు మండల్, నల్గొండ డిస్టిక్. ఇది నా పేరు బొల్లం సత్యం యాదవ్, రైతు నేస్తం ట్రేడర్స్, మునుగోడు. మన దగ్గర అన్ని రకాల పత్తి విత్తనాలు, కాటన్ పత్తి విత్తనాలు కానీ, లేదు మన ప్యాడీ సీడు, పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్, ఎరువులు, అన్ని రకాల నాణ్యమైన విత్తనాలు సరసమైన ధరకి దొరుకును. ఈ పదీరు మన దగ్గర దొరుకుతుంది, అన్ని రకాలవి. దాంతోపాటుగా మన దగ్గర అన్ని రకాల నాణ్యమైన పత్తి విత్తనాలు సరసమైన ధరలకి దొరుకుతున్నాం. రైతు నేస్తం ట్రేడర్స్, మునుగోడు. ఆన్లైన్లో కానీ, కొరియర్ కానీ, ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిణీ చేయగలరు. అన్ని రకాల పత్తి విత్తనాలు, ప్యాడీ సీడు, నెక్స్ట్ పెస్టిసైడ్, ఎరువులు, అన్ని రకాల మందులు దొరుకును. 0, నా నెంబర్ 9704454310.